హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారు అని అనుకుంటున్నాను. అలాగే మాడి పల్లుతో టెంకలు పులుసు ఏ విధంగా చేస్తారనేది ఇప్పుడు మీకైతే ఈ వీడియో ద్వారా నేనైతే చూపించబోతున్నాను. ముందుగానే మాడిపళ్ళు ఇదిగోండి ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక తొక్కలైతే వాటిని ఇలా తీసేయాలి. చూడండి,
మా అమ్మ అయితే టెంకల పులుసు కూర చాలా సూపర్గా అంటే సూపర్గా చేస్తుంది.
నేనైతే ఇలా తొక్కలు తీసి అయితే రెడీగా అయితే ఉంచుకున్నాను. ఒక పాత్రలోనైతే ఇవి తీసుకొని మెత్తగా వచ్చేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్నాక మంచినీళ్ళు కూడా వేసుకోవాలి. మంచినీళ్ళు వేసుకున్నాక నేనైతే పొయ్యి మీద పెట్టాను. ఇప్పుడు ఏంటంటే ఇది బాగా మరిగేంత వరకు మనం బాగా మంట ఇది చేయాలి. సో ఇప్పుడైతే మరుగుతుంది చూడండి ఫ్రెండ్స్. కొద్దిసేపు ఇలా మరిగిన తర్వాత కొంచెం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక బాగా మరిగింది అనుకునేటప్పటికి ఇప్పుడైతే ఇది మరిగిపోయింది కాబట్టి ఇప్పుడు దీన్ని మా అమ్మ అయితే వేరే పాత్రలో అయితే దించడమే జరిగింది. తాలింపుకు అవసరమయ్యే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే మా అమ్మ అయితే తాలింపు వేసుకుంది. అలాగే ఇందాక దించిన పాత్రలోని ఆ టెంకల పులుసులోనైతే ఉప్పు, కారం, సాల్ట్ కూడా వేసుకుంది మా అమ్మ. ఇప్పుడు తాలింపు అయితే బాగా మరుగుతుంది కాబట్టి తాలింపులోకి అయితే మనం ఇందాక కలుపుకున్న దాంట్లో మొత్తం అలాగైతే పోసేయాలి. తాలింపులోకి పోసినాక దాన్ని కలుపుకోవాలి. కలుపుకున్నాక కాసేపు మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్నాక కొంచెం బాగా మరిగేటట్టు చూసుకోవాలి. ఇంకా పూర్తిగా మరిగి దగ్గరకు వచ్చింది కాబట్టి ఇంకా రెడీ అయిపోయింది. సో ఇది బాగా మరిగిపోయింది కాబట్టి ఇంకా టెంకల పులుసు కూర రెడీ అయిపోయినట్టే. ఇంకా వేరే పాత్రలో తీసేసుకున్నాను. ఇదిగోండి చూడండి ఎంత చక్కగా ఎంత బాగుందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది mamidipalluthotenkalapulusu. చూ టెంకల పులుసు కూర మీరు తినుంటే కామెంట్లో మాత్రం తప్పకుండా నాకైతే తెలియచేయండి ఫ్రెండ్స్. ఇదేంటి అంత ఎక్కువ కూర చేశారు, అన్నంలోకి ఏంటి తక్కువ కూర తీసుకొచ్చారు అనుకుంటున్నారా? మా పక్కింటి వాళ్ళు వచ్చి చాలామంది అడుక్కొని తీసుకొని వెళ్ళిపోయారు కూర. సో వాళ్ళందరికైతే ఇచ్చాను. మిగిలిన దాన్ని నేను ఇదిగో అన్నంలో కలుపుకొని అయితే తింటున్నాను. కూర అయితే చాలా బాగుంటుంది. అన్నంలో ఇలా కలుపుకొని తింటే మామూలుగా ఉండదు టేస్ట్, చాలా చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది.